Hi friends, welcome to our channel DB Study Hub. Okay, రోజువారీ క్లాస్లో భాగంగా ఈరోజు మనము 6th class social చెప్పుకుందామండి. 6th class social అనేది మనం స్టార్ట్ చేసుకుందాము. ఓకేనా? ఓకే, మన నోట్స్లన్నీ కూడా మీకు ఈ విధంగా పీడిఎఫ్లు అయితే పెట్టడం జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు మీకు తెలుసు, డిస్క్రిప్షన్లో మీకు ఏ విధంగా మన నోట్స్లు పొందాలి అనేది ఉంది. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాల్సిన వారు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము, ఆ విధంగా జాయిన్ అవ్వండి. ఓకే, టెక్స్ట్ బుక్ నుంచి తయారు చేసినటువంటి నోట్స్లు పిన్ పాయింట్ ప్రతిదీ కూడా మనం బేరీజు వేస్తూ మంచి బిట్ బ్యాంక్ వంటి ఒక నోట్స్ మెటీరియల్ను పీడిఎఫ్ రూపంలో మీకు అందించడం జరుగుతుందండి. ప్రతి ఒక్క అంశాన్ని కూడా మిస్ అవ్వకుండా ఒక మంచి మెటీరియల్ లాగా, అంటే లాస్ట్ TET కానీ DSC కానీ ప్రతి ఎగ్జామ్లో అన్ని బిట్స్ పోకుండా ప్రతి బిట్ కూడా మన నోట్స్ నుంచి రావడం జరుగుతుంది. మీకు అటువంటి వీడియోను కూడా మీకు చేశాను. అన్ని బిట్స్ అనేది మనం మొన్న TET కూడా వచ్చాయా లేదా అనేది. సో ఫ్రెండ్స్, టెక్స్ట్ బుక్ నుంచి ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా బిట్స్ రూపంలో మన నోట్స్లు తయారు చేయడం జరుగుతుందండి. దాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, రీసెంట్గా ఇచ్చినటువంటి మనకు TET syllabus ఏంటండి, 1 to 9th class వరకు న్యూ సిలబస్, అంటే 2024లో ప్రజెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి సిలబస్ చదవమన్నారు. అదేవిధంగా 10th class అనేది ఓల్డ్ సిలబస్, అంటే 2023 వరకు ఉన్నటువంటి సిలబస్ చదవమన్నారు. అంటే మొన్న మారినటువంటి 2024 సిలబస్ అనేది మనకు అవసరం లేదు. ఓకేనా? ఈ విధంగా మనకు టెట్కి అయితే సిలబస్ ఇచ్చారు, మ్యాక్సిమం DSC కూడా అదే సిలబస్ ఇస్తారు కనుక సో అవే టెక్స్ట్ బుక్లను పిన్ పాయింట్ ఏది కూడా వదలకుండా మీరు చదవండి. ఓకేనా? మనం ఇస్తున్నటువంటి నోట్స్లు ఏంటండి, సైన్స్ మరియు సోషల్. మీకు ఏ ఒక్క బిట్టు అంశం మిస్ కాకుండా, అంటే టెక్స్ట్ బుక్స్ చదివిన వాళ్ళు కూడా రివిజన్గా మన నోట్స్ అనేది అప్ టు ఎగ్జామ్ వరకు కూడా మన నోట్స్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు టెక్స్ట్ బుక్స్ వన్స్ చదివేసి మన నోట్స్ అనేది ప్రిపేర్ అవ్వండి. ఓకే, ముఖ్యంగా ఇంటి దగ్గర ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, హౌస్ వైఫ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా బాగా మన నోట్స్లు అనేది ఉపయోగపడతాయి. ఏ విధంగా మీరు పొందాలనేది మీకు వాట్సాప్లో గ్రూప్ అనేది పెట్టడం జరిగిందండి. అదేవిధంగా కింద మీకు వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంటుంది, ఏ విధంగా మన మెటీరియల్స్ పొందాలనేది. ఓకేనా? ఇప్పుడు మన క్లాస్ ఏంటండి, ఫస్ట్ లెసన్ 6th class social అండి, న్యూ టెక్స్ట్ బుక్స్, సౌర కుటుంబంలో మన భూమి. ఫస్ట్ లెసన్ ఏంటి, సౌర కుటుంబంలో మన భూమి. మనం మన నోట్స్ని మీకు రోజుకి ఒక 15 నిమిషాల క్లాస్ అనేది చెప్పడం జరుగుతుంది, వివరించడం జరుగుతుందండి. ఆ విధంగా ప్రతిదీ రోజు కూడా ఒక క్లాస్ పెడుతూ ఉంటాము. రోజుకి 2 వీడియోలు మన యొక్క ఛానల్ నుంచి వస్తాయండి. ఒకటి మన నోట్స్ వీడియో వస్తుంది, రెండవది మనం స్టార్ట్ చేసినటువంటి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో అది, అంటే chapter wise online test series అనేది స్టార్ట్ చేసామండి. TET మరియు DSCకి కలిపి ఒకే ప్యాకేజీ కింద మీకు స్టార్ట్ చేసాము. మన యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. DB study hub app అనేది ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. టెస్ట్ సిరీస్ ఉంటుంది, అదేవిధంగా మన నోట్స్లు కూడా ఉంటాయి. సైన్స్, సోషల్ అప్ టు 10th class వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ అంటే ప్రజెంట్ ఇచ్చినటువంటి సిలబస్ ఆధారంగా ఉంటుంది TET మరియు DSCకి. ఓకే, ఇప్పుడు సౌర కుటుంబంలో మన భూమి ఫస్ట్ బిట్ అండి. సూర్యుడు, చంద్రుడు రాత్రి ఆకాశంలో మెరుస్తున్న వస్తువులన్నింటినీ కలిపి మనం ఖగోళ వస్తువులు అంటారు. సూర్యుడు, చంద్రుడు రాత్రి మనకు ఆకాశంలో కనిపిస్తున్న మెరుస్తున్న వస్తువులన్నింటినీ కలిపి మనం ఖగోళ వస్తువులు అంటారు. ఈ ఖగోళ వస్తువులను నక్షత్రాలు అంటారు. సూర్యుడు కూడా మనకు ఒక నక్షత్రము. బిట్టి ఈ విధంగా కూడా ఇస్తారండి. సూర్యుడు అనేవారు ఎవరు అంటే ఒక నక్షత్రం అండి. సూర్యుడు అనేది ఒక నక్షత్రం. ఓకే, ఉర్సా మేజర్ లేదా బిగ్ బేర్ ఒక నక్షత్ర రాశి. బిగ్ బేర్ అనేది ఒక నక్షత్ర రాశి. ఈ క్రింది వాటిలో నక్షత్ర రాశికి ఉదాహరణ మీకు బిగ్ బేర్ లేదా ఉర్సా మేజర్. ఓకే, బిట్ ఓరియంటేషన్లో టెక్స్ట్ బుక్లో ప్రతి ఒక్క అంశాన్ని, పాయింట్ని, ప్రతి ఒక్క లైన్ని కవర్ చేస్తూ బిట్ ఓరియంటేషన్లో మన నోట్స్ని అయితే ప్రిపేర్ చేసాము. రివిజన్కు చదివిన వాళ్ళు ఆల్రెడీ టెక్స్ట్ బుక్ టాపర్స్ అయినా సరే టెక్స్ట్ బుక్ చదివిన ప్రతి ఒక్కరికి కూడా రివిజన్గా అప్ టు ఎగ్జామ్ వరకు బెస్ట్గా ఉపయోగపడేటువంటి నోట్స్ అండి. ధ్రువ నక్షత్రం ఉత్తర దిక్కును సూచిస్తుంది. ఉత్తరార్ధగోళంలోని ప్రజలు ఉత్తర నక్షత్రం సహాయంతో ఉత్తర దిక్కును గుర్తించేవారు. అంటే మీకు తెలుసండి, ఈ ధ్రువ నక్షత్రం చేపల వేటకు వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ నక్షత్రం జాడ వరకు మనకు తెలుసుకొని వేటకు వెళ్తుంటారు, దరికి కూడా చేరుతూ ఉంటారు. ధ్రువ నక్షత్రం ఎల్లప్పుడూ ఒకే స్థితిలో ఉంటుంది. సప్తర్షి నక్షత్ర రాశి సహాయంతో ఈ ధ్రువ నక్షత్రాన్ని గుర్తించవచ్చు. ఓకే, నెక్స్ట్ సౌర కుటుంబం అంటే ఏమిటి? సౌర కుటుంబంలో ఏమేమి ఉంటాయంటే మనకు సూర్యుడు, గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహ శకలాలు, ఆస్టరాయిడ్స్ అండి, ఉల్కలు, ఓకే, తోకచుక్కలు, ఇవన్నీ కూడా మనకు సౌర కుటుంబంలో ఉంటాయి. అప్ టు 10th class వరకు నోట్స్లు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టామండి. మీకు రివిజన్గా, లేకపోతే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకి మన నోట్స్ ఫుల్ నోట్స్గా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. సూర్యుని ఉపరితలంపై దాదాపు 6000 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. ఇంపార్టెంట్ బిట్ అండి. సూర్యుని ఉపరితలంపై ఉష్ణోగ్రత ఎన్ని సెల్సియస్ అంటే మనకు 6000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుందండి సూర్యుని ఉపరితలంపై. భూమి నుండి సూర్యుడు సుమారు 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. భూమి నుండి సూర్యుడు ఎన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడంటే మనకు 15 కోట్ల కిలోమీటర్ దూరంలో సూర్యుడు అనే వ్యక్తి ఉన్నారండి భూమికి. ఓకే, నెక్స్ట్ సూర్యునిలో మొత్తం 13 లక్షల భూములు ఇమిడిపోగలవు. అంటే అంత వైశాల్యం కలిగి ఉంటుందండి సూర్యునిలో మొత్తం 13 లక్షల భూములండి. మన భూమి ఎంతైతే ఉందో అలాంటివి 13 లక్షల భూములు సూర్యుడిలో ఇమిడిపోగలవు. అంత వైశాల్యం కలిగి ఉంటుంది సూర్యుడు. సౌర కుటుంబంలో మొత్తం గ్రహాలు ఎన్నండి? 8. ప్లూటో అనేది మనకు తీసేయడం జరిగింది. 8 గ్రహాలు అనేది మనకు ఉండడం జరిగిందండి. ఆ 8 గ్రహాలు ఏమిటి, ఓకే, మధ్యలో మనకు వచ్చేటువంటి అంశం ఏమిటి, ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు చెప్పుకుందామండి. ఆ 8 గ్రహాలను చూసుకుంటే వరుస క్రమం అంటే సూర్యుడి నుంచి ఉండేటువంటి వరుస క్రమం చూసుకుంటే ఆ వరుస క్రమం చెప్పుకుందామండి. సూర్యునికి అతి దగ్గరగా ఉన్నటువంటి గ్రహం బుధుడు. బుధుడు తర్వాత శుక్రుడు ఉంటాడు. నెక్స్ట్ భూమి, ఆ తర్వాత అంగారకుడు, ఆ తర్వాత బృహస్పతి లేదా గురుడు, నెక్స్ట్ శని, ఆ తర్వాత ఇంద్రుడు. సూర్యునికి అతి దూరంగా ఉండేటువంటి గ్రహం ఏంటంటే వరుణుడు. ఈ వరుస క్రమం కూడా మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ యొక్క లెసన్ నుంచి బిట్ అయితే ఖచ్చితంగా ఇస్తారు. వెరీ ఇంపార్టెంట్ లెసన్ అండి. ఓకే, సూర్యునికి దగ్గర ఉన్నటువంటి అంశాల ప్రకారం ప్రాధాన్యత ప్రకారం చూసుకుంటే బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. ఇక్కడ స్పెషలైజేషన్ చూసుకుందామండి. బుధుడుకు చూసుకుంటే సూర్యునికి అతి దగ్గరగా ఉన్నటువంటి గ్రహం అండి. సూర్యుడు ఇదనుకుంటే పక్కనే ఉన్నటువంటి గ్రహం బుధుడు. చిన్న గ్రహం కూడా బుధుడే. అంటే 8 గ్రహాల్లో చిన్న గ్రహం ఏందండి? బుధుడు. నెక్స్ట్ శుక్రుడు భూమికి ట్విన్, ఓకే, కవల గ్రహం అంటారండి. ఎర్త్ ట్విన్, కవల గ్రహం అని అంటారు. ఎర్త్ ట్విన్ అని శుక్రుడిని అంటారు. ఇంపార్టెంట్ అండి. భూమికి కవల గ్రహం ఏదండి? శుక్రుడు, ఎర్త్ ట్విన్. నెక్స్ట్ భూమి తెలుసు కదండి. మన భూమి సూర్యునికి దగ్గర విషయంలో చూసుకుంటే మూడవ గ్రహము. ఓకే, నెక్స్ట్ అంగారకుడు. భూమి స్పెషలైజేషన్ ఏంటంటే మనకు ఉపగ్రహాలు స్టార్ట్ అయినటువంటి గ్రహం కూడా మొదటిది భూమి అండి. అంటే భూమి నుంచే ఉపగ్రహాలు స్టార్ట్ అవుతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహాల్లో బుధుడు, శుక్రుడు, తర్వాత భూమి. బుధుడు శుక్రుడికి మనకు ఉపగ్రహాలు ఉండవు. భూమికి ఉపగ్రహం ఉంటుందండి చంద్రుడు. నెక్స్ట్ అంగారకుడు. ఇక్కడ బృహస్పతి లేదా గురుడు. ఇది మొత్తం 8 ఉపగ్రహాల్లో అతిపెద్ద గ్రహం అండి. 8 గ్రహాల్లో అతిపెద్ద గ్రహం మనం చూసుకుంటే బృహస్పతి లేదా గురుడు. అతి చిన్న గ్రహం ఏం చెప్పుకున్నామండి? బుధుడు. ఓకే, ఇక్కడ మనకు చూసుకుంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనకు 8 గ్రహాలు సగం సగం చూసుకుంటే 4 4 మధ్య గుండా, 4 మరియు 5 గ్రహాల మధ్య గుండా మనకు గ్రహ శకలాలు ఆస్టరాయిడ్స్ అనేవి వెళ్తాయండి. గ్రహ శకలాలు లేదా ఆస్టరాయిడ్స్ అనేవి మధ్య గుండా వెళ్తాయి. అంటే ఆస్టరాయిడ్స్ ఏ ఏ గ్రహాల మధ్య ఉంటాయంటే మనకు అంగారకుడు, బృహస్పతి. 4 గ్రహం అంగారకుడు, 5వ గ్రహం బృహస్పతి మధ్యలో మనకు గ్రహ శకలాలు ఆస్టరాయిడ్స్ అనేవి ఉంటాయి. ఓకే, ఇక్కడ ఈ పైన ఉన్నటువంటి 4 గ్రహాలను అంతర్గ్రహాలు అంటారు. అంటే చిన్నవిగా ఉండి రాళ్లతో కూడి ఉంటాయి. ఈ క్రింద ఉన్నటువంటి 4 గ్రహాలను బాహ్య గ్రహాలు అంటారు. సూర్యునికి దూరంగా ఉంటాయి కాబట్టి బాహ్య గ్రహాలు, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. వాయువులు ద్రవాలతో కూడి ఉంటాయి. పైన ఉన్నటువంటి 4 గ్రహాలు చిన్నవిగా ఉండి రాళ్లతో కూడి ఉంటాయి. బాహ్య గ్రహాలు అనేవి వాయువులు ద్రవాలతో కూడి ఉంటాయి. నెక్స్ట్, ఏ గ్రహానికి సూర్యుని చుట్టూ తిరగడానికి ఎక్కువ కాలం పడుతుంది అంటే వరుణుడు. ఎందుకంటే సూర్యునికి దూరంగా ఉంటాడండి. అతి దూరంగా ఉండేటువంటి గ్రహం వరుణుడు, అతి దగ్గరగా ఉండేటువంటి గ్రహం బుధుడు. ఓకే, ఏ గ్రహానికి సూర్యుని చుట్టూ తిరగడానికి ఎక్కువ కాలం పడుతుందంటే వరుణుడికి. ఎన్ని సంవత్సరాలు అండి? 164 సంవత్సరాలు అనేది పడుతుంది. తక్కువ సమయం మీకు తెలుసు, సూర్యుని పక్కనే ఉన్నటువంటి బుధుడు చిన్న గ్రహము చెప్పుకున్నాము, 88 రోజులు పడుతుందండి. ఇంపార్టెంట్, 88 రోజులు బుధుడికి పడితే వరుణుడికి అత్యధికంగా 164 సంవత్సరాలు అనేది పడుతుంది. ఇక్కడ ఇచ్చినటువంటి టైం టేబుల్ అనేది చూసుకోండి, మీకు స్క్రోల్ చేస్తూ ఉంటాను. మీరు WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎనీ అప్డేట్స్, అదేవిధంగా ఎనీ ఇన్ఫర్మేషన్, మన నోట్స్ క్లాసులు, అదేవిధంగా ఆన్లైన్ టెస్ట్ క్లాసులు ప్రతిదీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతిదీ కూడా మీకు ఎప్పటికప్పుడు గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా. ఓకే, ఇక్కడ చూసుకుంటే ఈ టైం టేబుల్లో ప్రత్యేకతలు మీకు రౌండ్ చేసి పెట్టానండి, అవి ప్రత్యేకతలు గుర్తుంచుకోండి. ఓకేనా? ఇవన్నీ కూడా మనకు ఎక్కువ ఉపగ్రహాలు ఉన్నటువంటి గ్రహం ఏంటంటే శని, 82, అంటే రీసెంట్గా గుర్తించారండి. ఓకేనా? తక్కువ ఉపగ్రహాలు ఏంటంటే భూమి, ఒకటే ఉపగ్రహం ఉంటుంది. ఓకే, ఇక్కడ రోజులు కూడా ఇంపార్టెంట్. ఎక్కువ ఏది రోజులు అంటే సూర్యుని చుట్టూ తిరగడానికి ఎక్కువ రోజులు దేనికి పడుతుందని చెప్పుకున్నామండి? వరుణుడు 164 సంవత్సరాలు, బుధుడికి తక్కువ రోజులు పడుతుంది 88 రోజులు. అదేవిధంగా తన చుట్టూ తాను తిరగడానికి ఎక్కువ రోజులు దేనికి పడుతుంది, తక్కువ రోజులు దేనికి పడుతుందంటే తక్కువ సమయం, తన చుట్టూ తాను తిరగడానికి తక్కువ సమయం మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ బృహస్పతికి పడుతుంది 9 గంటలు. 9 గంటలు మాత్రమే పడుతుంది బృహస్పతికి తన చుట్టూ తాను తిరగడానికి 9 గంటలు మాత్రమే సమయం పడుతుంది. ఓకే, అదేవిధంగా ఎక్కువ సమయం దేనికి పడుతుందని కూడా మీరు చూసుకోవచ్చు. శుక్రుడికి 243 రోజులు పడుతుంది. భూమికి చూసుకుంటే ఒక రోజు పడుతుందండి, ఒకరోజు తన చుట్టూ తాను తిరగడానికి. క్లియర్ కట్గా మనకు పైన క్లాస్లో మనకు క్లియర్ కట్ ఇచ్చారండి, ఆ ఒకరోజు ఎంత సమయం పడుతుంది సెకండ్తో సహా. ఓకేనా? ఇది మనకు ఉపగ్రహాలు ఏ గ్రహానికి ఎక్కువ ఉన్నాయి, ఏ గ్రహానికి తక్కువ ఉన్నాయి, ఏ గ్రహానికి ఉపగ్రహాలు లేవు, అవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. 2006 సంవత్సరం వరకు 9 ఉపగ్రహాలు అంటే 9 గ్రహాలు ఉండేవి. ప్లూటోని మనకు తొలగించడం జరిగింది. సో సరేనా? ఓకే, నెక్స్ట్ మనం ఇప్పుడు నెక్స్ట్ క్లాస్లో మనం ప్రతి ఒక్క గ్రహం గురించి, దాని యొక్క స్పెసిఫికేషన్స్ ఏమిటి, దాని యొక్క ప్రత్యేకతలు అంటే ప్రత్యేకతలు ఏమిటి అనేది ప్రతిదీ కూడా మనం నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందామండి. ఓకే, అదేవిధంగా ఆవరణాల గురించి ప్రతి దాని గురించి మనం చెప్పుకుందామండి. ఓకే, ఆక్సిజన్ శాతం ఎంత, నత్రజని శాతం ఎంత, వాతావరణం వాయువుల్లో ప్రధానమైనది ఏంటి అంటే నత్రజని 78% ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాము. ఓకేనా? ఈరోజు మాత్రం ఈ క్లాస్తో మనం ముగించడం జరుగుతుంది. నోట్స్ కావాలి అనుకున్న వాళ్ళకు మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్లో గ్రూపు లింక్ ఇస్తామండి. అదేవిధంగా మన ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వండి. అందరికీ కూడా all the best. Thank you.